Daaku Maharaj Sankranti బరిలో రెండో సినిమా.
అవును, రెండో సినిమా అన్నాకన్నా ఫస్ట్ సినిమా చెప్పొచ్చు అన్న, చాలా బాగుంది. అసలు balayya బాబు యొక్క నేల్ పర్ఫార్మెన్స్ కనిపించింది. కానీ ఒక చెప్తాను, సినిమాకి మెయిన్ బీలు balayya బాబు, బాబీ కొల్లి, మన బాబీ డియోలు చాలా బాగా చేశారు. నిజంగా నిజంగా డైరెక్షన్ చాలా కొత్త అనిపించింది. ఫస్ట్ హాఫ్ నుంచి కూడా సెకండ్ హాఫ్ వరకు అసలు మాస్ ఎలిమెంట్స్. నిజంగా balayya బాబు కెరియర్ లో the biggest elevations అంటే ఈ సినిమా daaku maharaj. చాలా మంచి మెసేజ్.
ఎలివేషన్స్ బాగుంది కాకపోతే కథలో అంత కొత్తగా కొత్తగా ఏం లేదు.
కొత్త కథ కాకపోయినప్పుడు కూడా, కానీ అంటే ఏంటంటే నందమూరి తార ఫ్యామిలీకి ఏంటంటే ఒక చిన్న పాపను కాపాడుతుంటారు. ఆ పాపను కాపాడే వెళ్ళి పెద్ద ప్రాబ్లం ఎదుర్కొంటారు. ఆ పాప ఎలా కాపాడారు శత్రుత్వం మీద అనే కాన్సెప్ట్. కానీ స్టోరీకి పాత అయినప్పుడు కూడా తీసుకున్న విధానం చాలా కొత్త అనిపించింది. ఆ సినిమాటోగ్రఫీ కానీ ఆ డైరెక్షన్ కానీ చాలా బాగా అనిపించింది. అసలు balayya బాబు గెటప్స్ అయితే అరే ఈ రకంగా ఇంత కొత్తగా ఎప్పుడు నేను చూడలేదు. నేల్ పర్ఫార్మెన్స్ చెప్పొచ్చు. మన ఆ శ్రద్ధ కానీ నా ప్రజ్ఞ కానీ, అబ్బో మన చాందిని చౌదరి కూడా చాలా మంచి యాక్ట్ చేస్తుంది. బీజం అన్న నిజం తన మన బక్కోడికి రజనీకాంత్ ఎట్లనో మన బండోడికి balayya బాబు అట్లా అన్నట్టుగా, అరే కూర్చున్న బీజమే, నిల్చున్న బీజమే, పడుకున్న బీజమే, ఆ బీజము టట్ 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 పడుతుంటే నేలలో నిజంగా నేను షాక్ అయినా. balayya బాబు పర్ఫార్మెన్స్ కూడా చాలా చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే కొత్త అనిపించింది అన్న.
ప్రస్తుతానికి సంక్రాంతి విన్నర్ ఎవరు?
100% గేమ్ మన గేమ్ చేంజర్ కన్నా కూడా daaku maharaj చాలా బాగుంది. ఫస్ట్ నేను నిన్న గేమ్ చేంజర్ చూసాను, ఈరోజు daaku maharaj చూసా. కానీ గేమ్ చేంజర్ కన్నా కూడా అరే సినిమా చాలా కొత్తగా అనిపించింది, చాలా డిఫరెంట్ అనిపించింది. ఒక తెలుగు నిజంగా ఈ సినిమా చూసినంత ఎవరు బోయపాటి, ఎవరు సందీప్ రెడ్డి వంగ అన్నట్టు అనిపిస్తుంది. అంతే అంత విలేజ్ అంత వైలెన్స్ అనిపించింది సినిమాలో, చాలా బాగా అనిపించింది.
ఎట్లా ఉంది సినిమా? ఎట్లా ఉంది?
సూపర్ హిట్ ఉంది.
బాగుందా సినిమా? నచ్చిందా?
బాగుంది, నచ్చింది. జై balayya.
ఓకే, ఎట్లా ఉంది?
జై balayya. Super hit, blockbuster, fans blockbuster, cinema hit. అందరూ చూడడానికి సినిమా హిట్. ఫ్యాన్స్ అయితే తప్పకుండా.
ఫైట్స్, యాక్షన్ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయండి?
ఫైట్స్, యాక్షన్ చాలా బాగున్నాయి. బోయపాటి 2 అని చెప్పుకోవాలి. బోయపాటి రేంజ్ కి ఎదగలేదు కానీ డైలాగ్స్ అట్లా సాంగ్స్ లో హిట్ హిట్ కొట్టినట్టే హిట్.
సో పండక్కి ఫస్ట్ హిట్ కొట్టినట్టే మరి బాలకృష్ణ గారు.
ఫ్యాన్స్ కి బ్లాక్ బాస్టర్. మేము ఫ్యాన్స్ బ్లాక్ బాస్టర్. నేను నా ఫ్యామిలీతో 20 మెంబర్స్ సినిమాకి వచ్చాను.
సంక్రాంతి విన్నర్ ఏ సినిమా ఉంటుంది?
ఇంకా సంక్రాంతి రిలీజ్ అయితే కానీ చెప్పలేము. అది కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్ కాబట్టి ఈ రెండు సినిమాలు హిట్ అవుతాయి.
సో మీకైతే బాలకృష్ణ గారి సినిమా నచ్చింది సంక్రాంతి?
Super hit. మళ్ళీ అసలు బాలకృష్ణ గుర్రం మీద వచ్చామంటే మళ్ళీ ఆదిక్ష 369 మళ్ళీ సేమ్, అది మామూలుగా లేదు అసలు. చాలా బాగుంది, ఎక్సలెంట్.
Okay
లేదన్న, రికార్డ్స్ ఏం బ్రేక్ చేయదు, బాగుంది.
okay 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 okay, thank you.
బా.
It was hit. Elevations అవి అయితే చాలా బాగున్నాయి. బీజిఎం అది బాగా ఇచ్చాడు. It was a hit.
Item song ఎలా ఉందండి ఊర్వశిది?
మళ్ళీ balayya స్టెప్లు అయితే వస్తాం, వేరే లెవెల్.
ఆడపిల్లల ఐటమ్స్ అని అడుగుతారు.
అంటే balayya బాబు ఊర్వశిలు ఇద్దరు ఒకే ఫ్రేమ్ లో చూస్తే ఎలా అనిపించింది?
balayya బాబు గారి డైలాగ్స్ ఎట్లా ఉన్నాయండి?
కొద్దిగా ఏ సెట్ కలు బట్ కామెడీగా ఉంది, బట్ చాలా బాగుంది.
Okay okay, thank you, thank you.
Okay okay, అక్కడి నుంచి ఓకే, ఇటు వచ్చేసి. సరే, ఓకే.
Daaku Maharaj.
Yeah, first half వరకు చాలా బాగుందన్న, ఎక్స్ట్రానరీగా వచ్చింది అసలు. విజువల్స్ అయినా సరే, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా సరే, తమన్ శివతాండం ఆడేశాడు అసలు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ రేంజ్ లో ఉంటుందని ఫస్ట్ హాఫ్ అయితే. సెకండ్ హాఫ్ వచ్చేసరికి మరీ ప్రెడిక్టబుల్ అనిపించింది, ఈజీగా గెస్ట్ చేసి వచ్చి ఎక్కడ కూడా సీన్స్ అయితే బాగున్నాయి కానీ ఒక స్టోరీ వైజ్గా ఓవరాల్ మూవీ వైజ్గా అయితే సెకండ్ హాఫ్ అంతా మరీ ఎక్స్పెక్టెడ్ అయిపోయింది. అంత ఎలా అంటే ఆల్రెడీ ఎక్కడ మనం చూసాం ఇలాంటి స్టోరీ చూసాం అన్న ఫీల్ వచ్చింది తప్ప ఎక్కడ కొత్తగా అనిపించలేదు సెకండ్ హాఫ్ అయితే.
అంటే ఎంగేజింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గేమ్ చేంజర్ సినిమా బాగుందా, డాకు మహారాజ్ బాగుందా?
ఓవరాల్ వైజ్ అయితే డాకు బాగుంది, గేమ్ చేంజర్ కంటే బాగుంది. కాకపోతే ఏంటంటే ఇందులో మ్యూజిక్ తో ప్రతిదీ లేపారు. ఇప్పుడు జైలర్ అయినా సరే లేదంటే విక్రమ్ అయినా సరే వాటికి ఎలా అయితే ఒక బీజిఎం పాజిటివ్ గా పనిచేసిందో ఈ మూవీ కూడా అలానే పాజిటివ్ గా పనిచేసింది. ఇది మ్యూజిక్ కానీ కొంచెం తక్కువ అయి ఉంటే మేబీ ఆడిపోయిందేమో, కానీ మ్యూజిక్ వరకు చాలా బాగుంది. ప్రతి సీన్ లేపారు కాబట్టి మేబీ గేమ్ చేంజర్ కంటే ఎక్కువ కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే,
ఓన్లీ ఫస్ట్ హాఫ్ లో వచ్చే రెండు సాంగ్స్ బాగున్నాయి, ఆ పిక్చరైజేషన్ చాలా బాగుంది. అండ్ ఊర్వశి గారి ఆ సాంగ్ కూడా చాలా బాగుంది. అంత మరీ సోషల్ మీడియా అంత వల్గారిటీ అయితే లేదు, బాగా తీశారు సెకండ్ సాంగ్ అయితే. అండ్ సెకండ్ హాఫ్ లో వచ్చే సీన్స్ అయితే ఉన్నాయో ఎక్కడో ఒక సాంగ్ అన్నెసరీ సాంగ్స్ కానీ అన్నెసరీ సీన్స్ లేకుండా మంచిగా తీసుకున్నారు. కాకపోతే స్టోరీ ఒకటి ఇంకొంచెం బాగుంటే బాగుండేది, అదొక్కటే కొంచెం మైనస్ అన్న. క్లైమాక్స్ కూడా అంత బాగాలేదు.
ప్రస్తుతానికి సంక్రాంతి విన్నర్ ఎవరు?
ఈ రెండింటితో కంపేర్ చేసుకుంటే DAAku MAHARAJ.